రైల్వే కోడూరు నియోజకవర్గం 10 లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించిన ముక్క సాయి వికాస్ రెడ్డి. ఓబులవారిపల్లె మండలం చిన్నంపల్లి పంచాయతీ లింగారెడ్డిపల్లి అరుంధతి వాడ గ్రామంలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం. గ్రామంలో ప్రతి వీధి వీధికి సిమెంట్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం. కూటమి ప్రభుత్వంలో గ్రామాల్లో అభివృద్ధికి బాటలు. ఓబులవారిపల్లె మండలం చిన్నంపల్లి పంచాయతీ లింగారెడ్డిపల్లి అరుంధతి వాడ గ్రామంలో 10 లక్షల రూపాయల వ్యయంతో సిమెంటు రోడ్డు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించడానికి వచ్చిన కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మరియు రైల్వేకోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, వారి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికిన గ్రామస్తులు, నాయకులు. అనంతరం కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించిన ముక్కా సాయి వికాస్ రెడ్డి. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.